మీరు జక్కలొద్దిలో మేము వేసుకున్న గుడిసెలను తొలగించాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా మీరు మా నాయకులని తీసుకెళ్ళి గృహబంధన పోలీస్ స్టేషన్లో అయినా ఎక్కడైనా మీరు ఎక్కడ పెట్టినా కూడా మేము ఈ గుడిసెలు తీసేయలేదు, దీన్ని పెట్టి దీన్ని వదిలిపెట్టి పోయేది లేదని మేము ఇక్కడ తెలియజేస్తున్నాం. మా నాయకత్వం ద్వారా, మా సాగరణ నాయకత్వం ద్వారా, మా సిపిఎం పార్టీ నాయకత్వం ద్వారా మేము చెప్పేది ఒకటే, ఇక్కడ గుడిసె వాసులు వేసుకున్న ప్రతి ఒక్కరికి, ఇల్లు లేని గుడిసె వాసులకి ప్రతి ఒక్కరికి ఇళ్ళ పట్టాలు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఇంకొకటి చెప్పేది ఏ విధంగా అంటే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పేద ప్రజలే, ఒక్కరు ఇల్లు ఉన్న వాళ్ళు ఎవరు లేరు. మీరు దాన్ని మీరు భూమి ఉన్న వాళ్ళకి ఇస్తున్నారని మీరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కానీ ఇక్కడ ఒక్క గజం జాగాలేని గుడిసె వాసులు వచ్చి ఇక్కడ వేసుకున్నారు. ఇరవై నాలుగు రోజులు అవుతుంది. విజయవంతంగా మా రాష్ట్ర నాయకత్వం కూడా దిగొచ్చింది. మీరు మా రాష్ట్ర నాయకులను కానీ, మా జిల్లా నాయకులను కానీ, మా నగర కమిటీ నాయకులను కానీ, మా ఏరియా కమిటీ నాయకులను కానీ ఎవరినైనా అరెస్ట్ చేసినా కూడా ఇక్కడ భూ పోరాటం వదిలేది లేదని మేము చెప్పవలసిందిగా చేస్తున్నాం. మేము ఇక్కడ ప్రాణమైన అర్పిస్తాం కానీ మేము ఈ భూమిని వదిలిపెట్టేది లేదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ మీటింగ్ అవుతున్నప్పుడు కొంతమంది రాజకీయ అండదండలతోని ఇక్కడ వైరు కట్ చేయడం జరిగింది. మీరు పవర్ లే పవర్ ఉన్నారా అని చెప్పేసి అని ఇక్కడ పవర్ కట్ చేస్తున్నారు. కానీ మీరు పవర్ లేకున్నా, మీకు పవరు మాకు పవర్ ఇవ్వకున్నా కూడా మేము ఇక్కడ గుడిసెల్లో దీపాలు పెట్టుకొని మరి మేము నైటు పొద్దున ఎప్పుడైనా కూడా మేము ఇక్కడే ఉంటామని చెప్పేసి అని మేము తెలియజేస్తున్నాము. ఇంకొకటి ఏ విధంగా అంటే రాజకీయ అండ అండదండాలు ఉన్నాయని చెప్పేసి అని ఇక్కడ భూ కబ్జాదారులు చాలా విచ్చలవిడిగా చేస్తున్నారు. వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నాము, మిమ్మల్ని ఇక్కడ నుంచి తరిమి తరిమి కొడతామని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.